చూడు వాళ్ళ స్పెషల్
స్పెషల్ స్పెషల్
మీకు అర్థం కాలే.
ఆదిపురుష
పామిడి మండల ప్రజలకు శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు. రైట్,
ఇంకో దగ్గరికి రా అంటున్నాడు.
దగ్గర రాయినట్టు వచ్చా వచ్చే పోండి, మొగలైన పోతాడు.
మీరే దగ్గరికి రండి, మీరే దగ్గర రండి.
అట్లా అవతల నుంచి పోండమ్మా.
కొంచెం లైన్ వాడింది చాట్ చెప్పు, నేను చెప్పేస్తా.
ఫస్ట్ నుంచినా ఫస్ట్ నుంచి కదా. పామిడి మండల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీ సర్వసిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ వారు శ్రీ అనంత గరుడ లక్ష్మీనారాయణ దేవాలయంలో ముప్పై వార్షికోత్సవం నిర్వహిస్తున్నాము. ఈ ముప్పై వార్షికోత్సవంలో ప్రత్యేక అలంకరణగా హిందుత్వము హిందుత్వము స- సనాతన ధర్మము ఉట్టిపడే విధంగా రామసేతు నిర్మాణంలో రాముని అలంకారంలో వినాయకునికి బొజ్జగణపయ్యని నియమించినాము. అలాగే పామిడి మండల ప్రజలు ఆ బొజ్జ గణపయ్యను దర్శించుకొని ప్రత్యేకంగా ప్రత్యేకంగా అలంకరించిన స- ఈ అలంకరణ అంతా చూస్తూ ఆనంద ఆనందంతో వీక్షిస్తున్నారు. అలాగే మన హైందవ సామ్రాజ్యం, హైందవత్వం హైందవత్వం ఉట్టిపడే విధంగా మన సరస్వతి సర్వసిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ వారు ప్రతి సంవత్సరం ఒక్కొక్క ప్రత్యేక అలంకరణతో ముందుకు సాగుతున్నారు. అలాగే ఈ అనంత గరుడ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం మాకు ప్రతి సంవత్సరం వారు ఎంతో సహకరిస్తూ ముందుకు సాగుతున్నాం. అలాగే మనం కూడా మన వి- వినాయకుడి విగ్రహాలు ప్రతి సంవత్సరము ఏదో హ- హిందుత్వం ఉట్టిపడే విధంగా మనము నిర్మిస్తున్నాము. అది కూడా పర్యావరణకి పర్యావరణానికి హానికర హాని కలిగించిన విధంగా మట్టి వినాయకుడిని నిర్మిస్తున్నాము. పర్యావరణానికి కూడా హాని కలగకుండా చాలా మంచి మంచిగా హొస్పేటలో ప్రతి సంవత్సరం తెచ్చే విధంగా వినాయకుని తెస్తున్నాము. వినాయకుడి నిమజ్జనం కూడా ప్రజలకు కూడా.